మీరు వాస్తవాలను వక్రీకరింప చేయబడే విధంగా, వాస్తవాలను కనుమరుగు చేయబడే విధంగా ఇవాళ యాజ్ if ఏదైతుందో BJP వచ్చిన తర్వాత, మోడీ గారు వచ్చిన తర్వాతనే రామ మందిర నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. రామ మందిర నిర్మాణానికి అంకురార్పణ జరిగింది రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా. ఇవాళ అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి అంకురార్పణ జరిగింది, శిలాన్యాస్ చేయబడింది ఎప్పుడు? It was 1989 when Rajiv Gandhi was the prime minister. అప్పుడు I think Buta Singh was the union home minister. Buta Singh was union home minister. Buta Singh గారు అందులో పార్టిసిపేట్ పాల్గొనడం కూడా చెప్పంటున్నాను నేను. ఈ అంశాన్ని వివాదాస్పదం చేయడానికి ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పంటున్నాను నేను. ఇవాళ ఏదైతుందో మళ్ళీ Congress గెలిస్తే రామ్ లల్లా టెంట్ కిందకి వస్తుంది, ఇదంతా ఏది నీ ఆలోచన. మరి మందిర నిర్మాణము పూజలు అనేది ఏదైతుందో ఇది హిందువుల ధార్మిక ఆలోచన. ప్రతి ఒక్క హిందూ ఏదైతుందో హైందవ సాంప్రదాయం తప్పకుండా శ్రీరామచంద్ర ప్రభువుని ఏదైతుందో ఆరాధిస్తాడు. శ్రీరామచంద్ర ప్రభువును ఆరాధించడం అనేది ఏదైతుందో ఇది హైందవ సాంప్రదాయం అని చెప్పంటున్నా, హిందూ సాంప్రదాయం అని చెప్పంటున్నా. యాజ్ if నువ్వు ఒక్కడివే దేవుని కొలుస్తున్నాడు భావిస్తే ఎట్లనే అని చెప్పంటున్నా. మళ్ళీ సమాజంలో ఉన్న ప్రతి హిందూ ఏదైతుందో శ్రీరామచంద్ర మూర్తిని ఏదైతుందో ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక దేవునిగా ఆరాధిస్తారని చెప్పంటున్నాను నేను. ఇవాళ తండ్రి మాట జవదాటని కొడుకు కుమారుడు శ్రీరామచంద్ర ప్రభు, అన్నదమ్ములకు ఆదర్శంగా నిలిచేది శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నాను నేను. ఏకపత్ని వ్రతుడు ఏదైతుందో శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నాను నేను. వీళ్ళ పాలనలో ఏదైతుందో ఒక ప్రజాస్వామ్యత పాలన ప్రజాభిప్రాయాన్ని విలువనిచ్చింది శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయానికి విలువనిచ్చి ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలన చేయబడ్డది, చేసింది శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నాను నేను. అటువంటి శ్రీరామచంద్ర ప్రభు పాలనను రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో ఆనాడు ఆదర్శంగా తీసుకున్నాడు. రాజీవ్ గాంధీ గారు ఆదర్శంగా తీసుకున్నాడని చెప్పంటున్నాను నేను. Yes, you go back to his speeches, you go back to his speeches 1989. ఆయన ఏదైతుందో మీకు ఆయన ధార్మిక ఆలోచన ఇవాళకి కాదు, దూరదర్శన్ అయితే ఇవాళ కాదు కదా. దూరదర్శన్ మీకు భారత ప్రభుత్వం సలహాలు సూచనలకు అనుగుణంగా టెలికాస్ట్ చేస్తుంది కదా. దూరదర్శన్ ఏ కార్యక్రమం టెలి సీరియల్సే మీకు బ్రాడ్కాస్ట్ టెలికాస్ట్ చేయాలన్నా కానీ కేంద్ర ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా ఇలా రామాయణ మహాభారత సీరియల్స్ టెలికాస్ట్ చేయబడ్డది ఎవరి ఆలోచనకు అనుగుణంగా టెలికాస్ట్ చేయబడ్డాయి? రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా టెలికాస్ట్ చేయబడ్డాయి.
అటువంటి ఒక వాస్తవాలను వక్రీకరించే విధంగా, కప్పిపుచ్చబడే విధంగా ఇలా Congress పార్టీ యాజ్ కమిటెడ్, ఇలా మత సామరస్యానికి కట్టుబడి ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా Congress పార్టీ ఏదైతుందో ఒక లౌకిక విధానాన్ని కట్టుబడి వీళ్ళ ముందుకు పోతుంది. వీళ్ళ హిందువుల మనోభావాలను, సాంప్రదాయాలను గౌరవించే ఒక రాజకీయ పార్టీ కేవలం దేశంలో ఏదైతుందో Congress పార్టీ మాత్రమే చెప్పంటున్నా. హిందువుల మనోభావాలను, సాంప్రదాయాలను గౌరవించే ఒక రాజకీయ పార్టీ కేవలం Congress పార్టీ మాత్రమే చెప్పక తప్పదని చెప్పంటున్నా. It is the Gandhi family, it is the Gandhi family I'm telling. మీకు మోడీ గారికి ఏదైతుందో రాజీవ్ గాంధీ యొక్క ఆలోచన విధానం తెలియకుండా తెలుసుకో ప్రయత్నం చేయి. It was certified by Subramania Swamy. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు ఏదైతుందో is alive, Subramania Swamy is alive. Subramania Swamy himself mean discuss with the media. నిజంగా రాజీవ్ గాంధీ గారి బ్రతికుండి ఆయన తిరిగి అధికారానికి వచ్చి ఉంటే ఇవాళ అయోధ్యలో రామ మందిరం would have been built long back అని చెప్పని Subramania Swamy himself commented. Subramania Swamy అయితే is not Congress man, is not Congress man. వీళ్ళ కేవలం మీ రాజకీయ స్వార్థం కొరకు ఏదైతున్నదో వీళ్ళ Congress పార్టీ ఇవాళ నువ్వు మందిర నిర్మాణం చేయగలిగిన అని చెప్పంటే కేవలం న్యాయస్థానం తీర్పును ఆసరా చేసుకొని, మందిర నిర్మాణం చేయడం జరిగింది. ఇవాళ అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేయటానికి మూలం న్యాయస్థానం తీర్పు. ఆనాడైనా ఈనాడైనా రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో అయోధ్యలో రామ మందిరం రామ్లల్లా దర్శనానికి అనుమతి ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నది న్యాయస్థానం తీర్పులకు అనుగుణంగా ఆనాడు, దానికి అనుగుణంగానే శిలాన్యాసకు అనుమతి ఇవ్వడం జరిగింది. ఇవాళ మళ్ళీ మందిర నిర్మాణం ఇవాళ చేయడం జరిగింది, జరుగుతున్నది అని చెప్పంటే ఇలా నీకు న్యాయస్థానం తీర్పులకు అనుగుణంగా ఎవరైనా కానీ ప్రజాస్వామ్యంలో న్యాయస్థానం తీర్పులకు కట్టుబడి ఉండాలి. ఇలా మోడీ గారు ఏదైతుందో న్యాయస్థానం తీర్పును ఆసరా చేసుకొని ముందుకు పోతున్నాడు. Even it was Rajiv Gandhi గారు కూడా ఏదైతుందో న్యాయస్థానం తీర్పులకు అనుగుణంగా హిందువుల మనోభావాలను గౌరవింప చేయబడే విధంగా ఏదైతుందో ఆనాడు రామ్లల్లా వీళ్ళ అయోధ్యలో ఏదైతుందో మరి దర్శనానికి అనుమతి ఇవ్వబడే విధంగా ఏదైతుందో then UP state government Bir Bahadur Singh was the chief minister, Bir Bahadur Singh. It was అంత Shilanyaas in 1989 when Rajiv Gandhi was the prime minister, when Rajiv Gandhi was the prime minister. VHP ఏది విశ్వ హిందూ పరిషత్ శిలాన్యాస్ చేయడం జరిగిందో then Rajiv Gandhi was the prime minister.
And union government home minister participate in it. కేంద్ర హోంశాఖ మంత్రి బూటా సింగ్ గారు ఏదైతున్నదో ఈ శిలాన్యాస్లో ఏదైతుందో పార్టిసిపేట్ అయిండు. And it is with the concurrence of the union government, it is with the concurrence of the union government. ఇవన్నీ వాస్తవాలు ఉంటే ఏదైతుందో ఇవాళ మోడీ గారు వచ్చినాకనే దేవుడు వచ్చిండు, మోడీ గారు వచ్చినాకనే రాముడు వచ్చిండు, BJP వచ్చినాకనే రాముడు వచ్చిండు అని అంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటు నేను. మీరు దేశాన్ని ఎక్కడికి వెళ్ళి ఎక్కడ తీసుకుపోదలుచుకున్నారు మీ స్వార్థం కొరకు? One must have economic policy. Any political party in the election one must have economic policy. మీకు ఏ విధమైన ఎకనామిక్ పాలసీ లేకుండా మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా ఏదైతున్నదో, మీ స్వార్థ రాజకీయాల కొరకు ఏదైతుందో ఈ దేశానికి ఏం చేయదలుచుకున్నారని చెప్పంటున్నాను నేను. ఒక రాజకీయ పార్టీకి ఏదైతుందో ఈ దేశ ఐక్యత ప్రధానమని చెప్పంటున్నా, ఈ దేశ సమగ్రత ప్రధానమని చెప్పంటున్నాను నేను. ఆ దేశ సమగ్రత, దేశ ఐక్యత కొరకు కట్టుబడి విధంగా ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం కొనసాగాలని చెప్పంటున్నా. ఆ విధంగా కాకుండా స్వార్థ రాజకీయాల కొరకు దేశాన్ని మరి ముక్కలు చేయబడే విధంగా, సమాజాన్ని చీల్చబడే విధంగా, మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా ప్రసంగాలు చేయడం, అదొక ప్రధానమంత్రి ఎన్నికల కమిషన్ నిబంధనలను అసలు గౌరవించడంలో కూడా ప్రథముడుగా ఉండవలసింది ఎవరు? భారత ప్రధాని. అటువంటి భారత ప్రధాని నోటెంట ఇటువంటి వాక్కులు రావడం అంటే ఆశ్చర్యం ఉంటుందని చెప్పి అంటున్నా. ఇప్పటికైనా ఏది ఇస్తుందో, let him take back, let him take back, let Bharatiya Janata Party take back. ఇటువంటి మత విద్వేష ప్రసంగాలను కొద్దిగా నిలిపివేయడమే కాదు, ఒక్కసారి 89 కంటే పూర్వ చరిత్ర. I request all the media people, I request all the media people, please bring back the prior to 1989, bring back prior to 1989. Well, ఎప్పుడు రామ మందిర్ రామ్లల్లా గేట్స్ ఓపెన్ చేయడం జరిగింది, లాక్స్ ఓపెన్ చేయడం జరిగింది, ఎప్పుడు శిలాన్యాస్ చేయడం జరిగింది, ఇవన్నీ కొంచెం చరిత్ర డిస్కషన్ రావాలి. కేవలం ఏదైతుందో ఈ అంశం ఇవ్వాలనే ఆరంభమైనట్టు, ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రి అయినాకనే రామమందిర నిర్మాణం ఆలోచన తెర మీదకి వచ్చినట్టు, అంత పూర్వం అసలు ఈ ఆలోచనే లేదన్నట్టు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్నాను నేను. దయచేసి అంటే the more responsible lies with the media people also I'm telling. మేము రాజకీయ నాయకుల్లో మా స్వార్థం ఉండొచ్చు కాక, రాజకీయ నాయకులు ఏదైతుందో మా స్వార్థం ఉండొచ్చు కాక, but media you shall have responsibility of the integrated society. I request the media people to bring back what was the original line of action of the Congress party prior to 1989. How we have acted, how we have acted.
రామ్లల్లా దర్శనం ఎప్పుడు ఏ విధంగా అనుమతించడం జరిగింది? During whose period it was allowed? శిలాన్యాసం ఎప్పుడు చేయడం జరిగింది? In whose period it was? In whose period it was? అప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉండే? రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉండే? కేంద్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉండే? సిన్స్ 89 నీకు తదుపరి ఏదైతుందో Congress పార్టీ ఏదైతుందో కొంత డీస్టేబిలైజ్ కావటము, తర్వాత విపి సింగ్ గారు ప్రధానమంత్రి కావటము, తర్వాత రాజీవ్ గాంధీ అసాసినేషన్ తర్వాత ఏదైతున్నదో Congress పార్టీకి కొంత ఇబ్బందులు ఇరుక్కపోయింది. After assassination of Rajiv Gandhi Congress party ఇబ్బందులు ఇరుక్కపోయింది. వాస్తవాలను గ్రహించకుంటే ఏదైతుందో సమాజాన్ని తప్పుదో పట్టించే విధంగా ఇవాళ ఏదైతుందో మరి భారతీయ జనతా పార్టీ పుట్టినాకనే ఇవాళ రాముడు పుట్టినట్టు మాట్లాడడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నా. దయచేసి ఇప్పటికైనా కానీ ఏదైతుందో కొంత మీ స్వార్థాన్ని విడనాడండి, మీ స్వార్థాన్ని విడనాడండి. వాస్తవానికి అనుగుణంగా ఏదైతుందో ఇవాళ మన సమాజానికి ఇవాళ మార్గ నిర్దేశకులుగా ఉండాలని చెప్పండి. ఒక రాజకీయ పార్టీ సమాజానికి మార్గ నిర్దేశకులుగా ఉండాలని చెప్పంటున్నా.